ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో వైసీపీ mla బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కార్యకర్తలతో సమావేశం అనంతరం విలేకరుల సమావేశంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఇరవై సంవత్సరాలుగా బూచేపల్లి కుటుంబం రాజకీయాలకు అతీతంగా ప్రజలతో కలిసి ఉన్నారని, అందువలన రాష్ట్రంలో టీడీపీ కూటమి గెలుపొందినప్పటికీ దర్శిలో మా కుటుంబం పట్ల ఆదరాభిమానాలు కలిగి ఉన్న నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. మేము ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమై కలిసి ఉంటామని, అలాగే మా ప్రాణం ఉన్నంత వరకు ఎలాంటి అపోహలకు తావు లేకుండా జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉంటామని, వైసీపీ కార్యకర్తలకు ఎలాంటి సమస్య వచ్చినా ముందుగా నేను ఉంటానని శివప్రసాద్ రెడ్డి వారి తల్లి జిల్లా పరిషత్ చైర్మన్ వెంకాయమ్మ గారితో కలిసి మీడియాతో మాట్లాడారు.
గారి మీద నమ్మకంతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి పేద ప్రజలందరి కోసం అనేక సందర్భాల్లో అందుబాటులో ఉన్నాం కాబట్టి మా మమ్మల్ని విశ్వసించి ఈ కాన్స్టిట్యున్సీలో బూచేపల్లి కుటుంబాన్ని గెలిపించుకుంటే బాగుంటుంది, జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకర్తలు కార్యకర్తలు కలిసిమెలిసి ప్రజలతో కలిసి నన్ను ఇంత విజయం కోసం ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు. ఈ విజయం దర్శి ప్రజల విజయంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో మీరందరూ చూసే ఉంటారు, రిజల్ట్స్ అన్ని విధాలుగా చూశారు. జగన్మోహన్ గారు ఎప్పుడైనా పేద ప్రజల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరి కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పేద ప్రజల కోసం వాళ్ళ సొంత కుటుంబంలా భావించి అన్ని పథకాలు కూడా పేదవాళ్ళకు నేరుగా ఇస్తూ ఇన్ని పథకాలు ఇంచి ఇన్ని మంచి పనులు మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో పథకాలు పేద ప్రజలు ప్రవేశపెడితే మేమందరం ఉత్సాహంలో గవర్నమెంట్లో వస్తామనుకున్నాము. కానీ ఎన్నో కారణాల వల్ల ఎలా జరిగిందో మాకు తెలియదు. కానీ నిజంగా మేము గవర్నమెంట్లో రాలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది. జగన్మోహన్ గారిని మొన్న కలిసినప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాము, ఏ కారణాల వల్ల మన గవర్నమెంట్ రాలేదని చెప్పేసి చాలా బాధగా ఉన్నారు. మేము కూడా కార్యకర్తలందరూ ప్రజలందరూ కూడా బాధగా ఉన్నాము. ఎందుకంటే ఇచ్చిన పథకాలు, ఇచ్చిన మేలు ఎన్నో విధాలుగా గతంలో ఎప్పుడు చేయని విధంగా మనం చేసాము. కానీ గవర్నమెంట్లో లేకపోవడం జరిగింది. నిజంగా బాధ అనిపిస్తుంది. పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి మనం కష్టపడి మన వంతు మనం పనిచేసాము. ఇదే నియోజకవర్గానికి గతం నుంచి సేవలు చేస్తూ ఉన్నాము. ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము. ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి గ్రామంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా రాజంపల్లిలో జరిగిన ఘటనలో రాజశేఖర్ గారికి పెట్రోల్ పోసి తగలేయటం నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే
Please subscribe Rahul News.